ఒక భయానక, నిజం ఆధారిత కథ. బ్లాక్వుడ్ ఇన్ ఒక అపరిచిత మిస్టరీ. బూడిద రంగు మబ్బుల కింద, కొండల నడుమ ఉన్న ఓ పాత బ్రిటిష్ కాలపు హోటల్ బ్లాక్వుడ్ ఇన్. హోటల్ అందంగా కనిపించినా అందులోని ఒక గది గురించి మాత్రం భయపడే కథలు ప్రచారంలో ఉన్నాయి. అది రూమ్ నంబర్ 13, శాపగ్రస్త గది. స్థానికులు చెబుతారు, ఆ గదిలో ఆత్మ ఉంది. ఒక్క రాత్రికి మించి అక్కడ ఎవరూ ఉండలేరు. 1947లో ఓ విదేశీ మహిళ ఎలిజబెత్ గ్రే అదే గదిలో ఆత్మహత్య చేసుకుందట. అప్పటినుంచి ఆ గదిలో మైన సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. సాహసోపేతుడైన పాత్రికేయుడు అర్జున్. 2023లో నిజాలు వెతికి బయటపెట్టే పాత్రికేయుడు అర్జున్ మల్హోత్రా ఆ గదిలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకున్నాడు. అతను హాంటెడ్ ప్లేస్లపై డాక్యుమెంటరీలు చేస్తూ ప్రజల్లో పేరు సంపాదించాడు. హోటల్ మేనేజర్ హెచ్చరించాడు, సార్, ఆ గదిలో అడుగు పెట్టకండి. గతంలో చాలామంది ప్రయత్నించారు, కానీ భయంతో మధ్యరాత్రే పారిపోయారు. కాని అర్జున్ పట్టుదలతో 3 రోజులు ఆ గదిలో ఉండేందుకు అనుమతి తీసుకున్నాడు. అర్జున్ తన కెమెరాలు, రికార్డింగ్ డివైస్లు, నోట్బుక్ వేశాడు. మొదటి రాత్రి బాగానే గడిచింది. అయితే రాత్రి 2:13 AM గదిలో వాతావరణం అకస్మాత్తుగా చల్లబడింది. మోమెంటు వెలిగిన కొవ్వొత్తి తానే ఆరిపోయింది. గోడ దగ్గర నుంచి ఒక స్త్రీ శ్వాసించునట్లుగా తక్కువ శబ్దంతో, నువ్వు ఎందుకు వచ్చావు? అర్జున్ అప్రమత్తమయ్యాడు, కాని ఎవరూ కనిపించలేదు. రెండవ రాత్రి అర్జున్ కెమెరా ఆన్ చేసి నిద్రపోయినట్లుగా నటించాడు. గంటలు గడిచాయి. 2:13 AM ఓ తెల్ల దుస్తులు ధరించిన మహిళ అర్థం కాని నడకతో గదిలోకి వచ్చింది. ఆమె ముఖం రక్తంతో నిండినట్టు, తడబడిన కళ్లతో అతనిని గమనించింది. గోడపై రక్తంతో ఇలా రాసి ఉంది, నేను ఇక్కడే ఉన్నాను. అర్జున్ వెనక్కు తిరగబోయేలోపే ఆ ఆత్మ అతనిని చూసి అరిచింది, నా గది ఇది. అర్జున్ భయంతో కేకలేస్తూ కెమెరా జారవిడిచాడు. ఆఖరి రోజున అర్జున్ ఆ గదిలో ఉన్న ఓ పాత అలమారిని తెరిచాడు. అందులో ఒక పాత డైరీ ఉంది. డైరీలో ఇలా రాసి ఉంది, నేను ఎవ్వరినీ చంపలేదు. వారు నన్ను మోసం చేశారు. నా ఆత్మకు విముక్తి కావాలంటే నా నిజం బయటపెట్టాలి. అర్జున్ ఆ డైరీని పోలీసులకు అందజేశాడు. విచారణలో తెలిసింది, హోటల్ యజమాని తాతే ఎలిజబెత్కి జరిగిన అన్యాయానికి కారణం. ఆ సత్యం వెలుగులోకి వచ్చిన తర్వాత రూమ్ 13లో మళ్లీ ఎవరూ ఆత్మను చూడలేదు. హోటల్ ఇంకా ఉందే కాని రూమ్ 13 ఇక ఎవరూ బుక్ చేసుకోరు. అర్జున్ అతను ఇప్పటికీ చెబుతాడు, కొన్ని గదులు శాశ్వతంగా మూసి ఉంచినా బాగుంటుంది.